నమస్కారం అండి. Law and Justice YouTube channel యొక్క ప్రేక్షకులకి, యాజమాన్యానికి, సిబ్బందికి ప్రత్యేక నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రతి మనిషి జీవితంలో తను, తనతో పాటు సమాజం అభివృద్ధి చెందాలని కోరుకుంటాడు. అయితే మానవ సంబంధాల్లో సమస్యలు రాకుండాను, చిన్న చిన్న సమస్యలు ఒకవేళ వచ్చినా అవి గోరందలు కొండందలు కాకుండా ఏదో విధంగా అవి పరిష్కరించుకునే పరిస్థితుల్లో ఉండాలి. దానికి చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి. ముందుగా నేను చెప్పిందే సరైంది, నేను చేసిందే సరైందని వాదులాడుకుంటుంటాడు. సంకుచిత మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు. అది విడిచిపెట్టాలి. అదేవిధంగా ఏది నిజమో ఏది అబద్ధమో సరిగ్గా తెలుసుకోకుండా ఇక్కడ విన్నది అక్కడ విన్నది, ఇక్కడ మాట్లాడటం, ఇక్కడ విన్నది అక్కడ మాట్లాడటం, తనకి సంబంధం లేని విషయాల్లో కూడా జోక్యం చేసుకోవటం ఇలా చేస్తుంటారు. అలా కాకుండా మిగిలిన వాళ్ళకన్నా మంచిగా మనం ఉండాలంటే మనం మాట్లాడే మాటలు కానీ, చేసే పని కానీ, లేదా ఆలోచించే ఆలోచన కానీ త్రికరణ శుద్ధిగా మంచిగా ఉండాలి. మరొక విషయం ఏంటంటే, మిగిలిన వాళ్ళకన్నా మీరే గొప్ప వాళ్ళు అనుకొని మీ గురించి మీరు ఉన్నతంగా ఊహించుకొని గర్వపడుతూ ఇతరులంతా నాకు సమానం కాదు, వాళ్ళంతా నాకంటే చిన్నవాళ్ళు అని కించపరుస్తూ ఉండటం కాదు. అదేవిధంగా మితిమీరి అవసరాలకి మించి ఆశపడకూడదు. ఏదో మనము సమాజంలో ఉన్నాం కాబట్టి మంచి పనులు చేయాలి అనే ఆలోచనతో ఉండాలి. చాలామంది ఎలా ఉంటారంటే, అవతల వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా మీ పాటికి మీరు ప్రతి ఒక్కరి దగ్గర అన్ని విషయాలు వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా చెప్తూ పోతుంటారు. అలా అలవాటు పడినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా మీ వల్ల ఇతరులకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరు ఆలోచించి ఆ మాట వల్ల ఇతరులకి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా చూసి మాట్లాడాలి. ఏ వ్యవహారంలో అయినా సరే, తగాదాలోనైనా కానీ నేర్పుగా, ఓర్పుగా, కూర్పుగా వ్యవహరించాలి. కొన్ని సందర్భాల్లో కొన్ని సంకట పరిస్థితులు మీకు ఎదురైనప్పుడు ఓర్పు వహించి ఉండాలని మీరు గ్రహించుకోండి. అలా అలా చేస్తే మీరు ఖచ్చితంగా మీ యొక్క జీవనయానంలో మీరు హాయిగా మంచి విజయాలను సాధిస్తారు. చివరగా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి సాధన ద్వారా మీరు విజయాలు సాధించాలని భగవద్ అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆనందాన్ని ప్రతి సెకను శాశ్వతంగా ఉండేటట్టు కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.